ఏంటి బతుకుంది కుక్క?
బతుకున్నది. నువ్వు ఆపే పెట్టుకుంది.
అల్లుడు బతుకుందా? వాటర్ తెచ్చు. ఫ్రెండ్స్ ఎంత అంటే కుక్క చచ్చిపోయి కొంపు కొడుతుంటే ఇంకా కుక్క బతుకుంది మామ నీరు తెస్తే ఇంకా
తమ్ముడే తింటారు కదా, ఏది తింటారు?
చూడండి అల్లుడు కొంచెం ఫీల్ అవుతున్నాడు. ఫీల్ కాకుండా వాడికి ఇంకా నిజం తెలియదు, సాగుతాడు.
అయిపోయినారు.
ఆల్రెడీ పరిగెట్టాడు చూడండి భయపడి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా అల్లుడు వారి పెరట్లో ఉన్న ఊర కుక్క, అంటే వీధిలో తిరిగే కుక్క చనిపోయింది అనమాట. చనిపోతే అల్లుడు నా దగ్గరకు వచ్చి, మామ ఇలా కుక్క చనిపోయింది మామ, తీసుకెళ్ళాలి, తాడుతో కట్టి తీసుకెళ్ళాలి అనేసి అంటే చాలా దూరం అనమాట పాతడం. మా అల్లుడు నేను ఉన్నాను, ఇంకా కుక్కను తీసుకెళ్ళడానికి ఎవరు లేరు అనమాట. అయితే దీనిపైన ఏం చేసామంటే ఒక చిన్న prank అనమాట. నేను అల్లుడు నేను ఇలా పార్టీ చేస్తాను అల్లుడు, త్వరగా వచ్చాను, నువ్వు వచ్చిన తర్వాత ఇలాగ సిట్టింగ్ వేస్తాను, నేను చెన్నై వెళ్ళిపోతున్నాను కదా, సిట్టింగ్ వేస్తాను, నువ్వు వస్తే కూర్చొని ఈరోజు పార్టీ చేసుకుందాం అనేసి అంటే ఆ మామ ఇప్పుడు వచ్చేస్తున్నానని వస్తున్నాడు. ఇక్కడ కుక్క చనిపోయింది అని విషయం వాడికి తెలియదు అనమాట. ఒకవేళ ఇక్కడికి వచ్చి చూస్తే షాక్ అయిపోతాడు ఫ్రెండ్స్. ఆడు వచ్చిన తర్వాత ఓకేనా, వీడియో ఇది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
వాడు చూపిస్తా.
ఓకే రావే, మల్లుడు వచ్చాడు.
ఎవరు తిప్పాడు?
ఇదిగోండి మల్లుడు వచ్చాడు.
ఎవరు వద్దు మామ.
మల్లుడితో అయితే ఈరోజు ఎలా ప్లాన్ చేసామన్నమాట సిట్టింగ్. అయితే మా అల్లుడు సిగ్గుపడుతున్నాడు ముఖం చూపించడానికి. అల్లుడితో ఎలా ఈరోజు సిట్టింగ్ అయితే ప్లాన్ చేసాం చూడండి. బంతి పూలు చూడండి, అంటే మనం సిట్టింగ్ వేసేటప్పుడు బంతి పూలు కూడా మంచి వాసన రావాలి కాబట్టి తాడు కూడా తెచ్చాం.
ఇదిగో తాడు తెచ్చాం, నెక్స్ట్ తాడు తెచ్చాం, తాడు తెచ్చాం.
మీకు తెలుసు కదా, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడాలి లాస్ట్ వరకు, చాలా బాగుంటుంది ఇంట్రెస్టింగ్గా.
చాలా కామెడీగానే ఉంటుంది.
ఓకేనా?
అది చాలా
అయితే ఏంటంటే వాళ్ళు ఇప్పటి వరకు ఏం చేస్తుంటారు అక్కడ?
ఎక్కడ
అక్కడ
చెప్పు చెప్పు చెప్పు, ఎక్కడి నుంచి
ఎక్కడ
ఇప్పుడు ఏదో పని ఉంటుంది కదా,
వచ్చావు?
ఏం పని అంటే
చెప్పు. మన సబ్స్క్రైబర్ చూస్తున్నారు కదా, మన సబ్స్క్రైబర్స్ అంతా మన ఫ్యామిలీ.
చెప్పు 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 చెప్పు.
చెప్పు ఏం చేస్తున్నారు ఇప్పటి వరకు?
ఇప్పుడు జాడి పని అయింది, జాడి పోతున్నాం.
గాడీలు కొట్టారా? గాడీలు అంటే దేని గాడీలు?
ఇప్పుడు కరెంట్ పైప్ లేనని
ఆహా అవునా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఆల్రెడీ ఏంటంటే మన గాడీలు అంటే ఇంటికి లైన్ వేస్తారు కదా, ఆ గాడీలు కూడా కొడుతుంటాడు.
గాడి గాడి కూడా సిట్టింగ్ అయిపోయింది.
అలాగే ఏంటంటే ఏదైనా మన పని ఉందంటే వచ్చి చేస్తాడనమాట అల్లుడు. మన పని అయినా కాదు, ఊర్లో ఎవరి పని అయినా సరే మంచిగా చేస్తాడు. అయితే ఇంకా
నీ తమ్ముడే తింటారు కదా, ఏది తింటేలే
చూడండి అల్లుడు కొంచెం ఫీల్ అవుతున్నాడు. ఫీల్ కాకుండా వాడికి ఇంకా నిజం తెలియదు.
అయిపోయినది పట్టుకెళ్ళాలి.
మనకేంటంటే ఇంకా అసలు విషయం తెలియదు అనమాట. అసలు ఎక్కడ సిట్టింగ్ వేస్తున్నాం, దేనికోసం సిట్టింగ్ వేస్తున్నాం అయితే ఆల్రెడీ అసలు తెలియదు. సిట్టింగ్ వేసిన తర్వాత అసలు ఇప్పుడు తీసుకెళ్తున్నాను లొకేషన్కి. తీసుకెళ్ళిన తర్వాత అసలు నిజం తెలిస్తే అల్లుడు గుండె ఏమైపోద్దని నాకు కొంచెం భయం ఉంది. అయితే అల్లుడికి ఏంటంటే ఇంకా మీకు అందరు తెలియాల్సిన విషయం, అల్లుడు ఊర్లో ప్రతి ఒక్కరిని చెల్లెలా భావిస్తాడు. అదొకటి నేను హ్యాపీగా చెప్తున్నాను.
అందరూ తింటారు రా, ఎవరు దొరకలేదని నాకు తింటారు కదా.
అయితే ఏ లేదు, ఇప్పుడు ఏంటంటే అల్లుడికి లొకేషన్కి తీసుకెళ్తున్నాను. సిట్టింగ్కి తెలుసు కదా, మీకు చెప్పున్నాను కదా ముందు, అందుకే మీరు ఎక్కడికి కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అల్లుడికి అయితే ఇప్పుడు ఏంటంటే లొకేషన్కి మనం తీసుకెళ్తున్నాం. దేనికోసం తీసుకెళ్తున్నాం మీకు తెలుసు కదా, తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే వీడియో అయితే పూర్తి చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి prank అలాగే చాలామంది చెప్పారనమాట ఇలాంటి వీడియోస్ క్రియేట్ చేయడం. అయితే ఇప్పుడు మన అల్లుడికి అయితే తీసుకెళ్తున్నాను. అల్లుడు పద ఒకసారి. మనం ఏంటంటే తెలుసు కదా మీకు దేనికోసం చెప్పున్నాను. ఈరోజు అల్లుడికి తీసుకెళ్ళి లొకేషన్ చూపిస్తున్నాను. ఈ లొకేషన్కి వెళ్ళే ముందు ఏంటంటే సాగవుతాడు. ఆల్రెడీ పరిగెట్టాడు చూడండి భయపడి.
రా బేరా రాయ్.
అల్లుడు రారా రా.
అవును ఏడు రా
చూడండి భయపడ్డాడు. అయితే ఇదేంటంటే ఇప్పుడు ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ చూడండి కుక్క చనిపోయింది అనమాట. ఈ కుక్క చనిపోవడంతో ఇంకా తీసుకెళ్ళడానికి ఎవరు లేరు అనమాట. తీసుకెళ్ళడానికి ఎవరు లేరు.
నేను పని చెప్పండి.
ఇదిగోండి మా అల్లుడు. అల్లుడు రా రా రా, నువ్వు వీడ్చుకుని వెళ్ళకలే, నువ్వు ఎక్కడ తీసుకెళ్ళకు. ఏంటంటే అల్లుడు మా ఇద్దరం అయిపోయాం కాబట్టి ఈరోజు రా అల్లుడు, నువ్వు కూడా రా, నువ్వు కూడా రాబే రాబే. ఏంటి బతుకుంది కుక్క?
బతుకున్నది నువ్వు ఆపే ఇది ఇంకా రీల్ పెట్టుకుంది
అల్లుడు బతుకుందా? వాటర్ తెచ్చు. ఫ్రెండ్స్ ఎంత అంటే కుక్క చచ్చిపోయి కొంపు కొడుతుంటే ఇంకా కుక్క బతుకుంది మామ, నీరు తెస్తాడు చూడండి.
బతుకుందండి లంచ్
ఆ కుక్కకి చచ్చిపోయి కొంపు కొడుతుంటే మామ కుక్క బతుకుంది ఇంకా.
బీజేటీలో
ఈడేమో నీరు తీసుకురావడానికి వెళ్ళి ఉన్నాడు, అరకాయ మందు అంటే ఎత్తాడు దాంట్లో. ఫ్రెండ్స్ ఇంకా కుక్కనైతే తీసుకెళ్ళిపోతాం, టైం అయిపోతుంది, మనకు కూడా వర్క్ ఉంది కాబట్టి ఆ కుక్కను తీసుకెళ్ళిపోతాం. వాళ్ళు బంతిపూలేసి బంతిపూలేయండి.
లంచ ఊపిరి తీసుకుంటుంది.
చూడండి ఇంకా ఊపిరి తీసుకుందంట.
రా రా.
ఫ్రెండ్స్ చూడండి కుక్కని తీసుకెళ్ళిపోతాం, ఇంకా మనకి టైం లేదు. కుక్క తీసుకెళ్ళిపోయిన తర్వాత ఈరోజు సిట్టింగ్ ప్లాన్ చేస్తున్నాం, సిట్టింగ్ కూడా వేసుకోవాలి. ఇంకా మా అల్లుడు చిన్న అల్లుడు అయితే కుక్క పైన పూలు చల్లుతున్నారు. మనం ప్రతి ఒక్క జీవికి ఏంటంటే మనం చాలా మర్యాద ఇవ్వాలి. ఎందుకంటే మన ఈదిలో తిరుగుతున్న కుక్కలు ఒకవేళ దొంగలు వచ్చినా ఎవరు వచ్చినా సరే ముందు మన కుక్కల వల్ల మనం పసిగడతాం అనమాట. ఆ కుక్కలు వచ్చాయని అంటే ఎవరైనా దొంగ వాళ్ళు వచ్చారా ఎవరైనా వచ్చారని. అలాంటి కుక్కల్ని మనం మరీ దారుణంగా చంపేసి చంపితే చంపారు ఫ్రెండ్స్, మళ్ళీ దారుణంగా వీధిలో వదిలేయడం చాలా దారుణం ఫ్రెండ్స్. చూడండి మా అల్లుడు కుక్కలకు ఫ్రెండ్స్ చూడండి, ఆ కుక్కకి తాడు కడుతుండ అనమాట మా అల్లుడు.
మేము జాడి కొడుతున్నాం.
ఇంకో అల్లుడు కాలు ఎత్తున్నాడు కుక్కకి.
మీ మూడే ఏంటి మూడే
అదే మూడు, అదే మూడు.
నీకే లేదా?
చెప్పే.
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాధపడుతున్నాడు.